Good morning to all.
పలుకొడతావు నువ్వు ఆమెకి ఆమె పలుకొడతాను నన్ను అటు.
ఈ రోడ్ అలాగే
కొద్దిగా ఇట్లుండి.
సార్ ఒకసారి పట్టుకో సార్.
అవేర్నెస్ గురించి వేదిక మీద ఉన్న- ఉన్న గౌరవనీయులు నంద్యాల మా ప్రియతమ రామకృష్ణారెడ్డి విద్యా సంస్థ అధినేత గారు, న్యాయవాదులు అందరికీ నమస్కారం. మరియు ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనము చాలా ముఖ్యమైన విషయం మీ అంతా చేయూతనిచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే భారతదేశంలో ప్రతి సంవత్సరము లాస్ట్ ఇయర్ మనకు ఒక లక్ష అరవై ఎనిమిది వేల మంది ఈ రోడ్డు ప్రమాదాలు చనిపోయారు. దాదాపుగా నాలుగు లక్షల ఎనభై వేల మంది క్షతగాత్రులు, అంటే కాళ్ళు విరగడం, చేతులు విరగడం. ఒక యాక్సిడెంట్ జరిగిందంటే మరి ఎంత నష్టం జరుగుతుందో ఫ్యామిలీకి అనుభవించే వారికి తెలుస్తుంది. ముఖ్యంగా ఈ నాలుగు ఒక లక్ష డెబ్- దాదాపు డెబ్బై వేల మందిలో సెవెంటీ పర్సెంట్ ఈ రోడ్డు ప్రమాదాల్లో యూత్ చనిపోతున్నారు, యువజనులు. సో మనము దీన్ని సీరియస్ గా తీసుకొని ఆలోచించాల్సిన విషయం. అలాగే యూత్ ఎందుకు చనిపోతున్నారంటే స్పీడ్ గా పోవడం ఒకటి, హెల్మెట్ యూజ్ చేయకపోవడం ఒకటి, డ్రంక్ అండ్ డ్రైవ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం ఒకటి. కారణాలు ఎక్కువ లేవు, అది మన చేతిలో మనం కంట్రోల్ చేసుకునే విషయాలే అవి. ఇప్పుడు మనకు న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు అప్పటికన్నా న్యాచురల్ కెలామిటీస్ అంటే భూ భూకంపాలు, వరదలు, రకరకాల అంటురోగాలు వచ్చి చనిపోవడానికంటే కూడా రోడ్డు ప్రమాదాలు చనిపోయే వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మనం ఈ విషయాన్ని ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది, కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది.
చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మరి మీకు అంతా ఈ స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి కదా, ఫోర్ వీలర్స్ లో యాక్సిడెంట్స్, తర్వాత హెవీ వెహికల్ యాక్సిడెంట్స్, అలాగే ఆటోస్ యాక్సిడెంట్స్, అలాగే టూ వీలర్స్ యాక్సిడెంట్స్, ఇవన్నీ తీసుకున్నట్లయితే క్షతగాత్రులు కానీ అలాగే డిసీజ్డ్ పర్సన్స్ కానీ majority two wheelers two wheelers ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనం ఈ ఏదైతే ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రాపర్గా పాటించకపోవడము, అలాగే తర్వాత మెయిన్ హెల్మెట్ ధరించకపోవడము. మీ అందరికీ తెలుసు ఈ రోజుల్లో ఎక్కువగా
నేనంటే మళ్ళీ నువ్వు తట్టుకోలేవు.
ఏదైతే పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఈ టూ వీలర్స్ తల్లిదండ్రులు ఎలా చేస్తున్నారు, అది చాలా పొరపాటు అది. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఒకలే బయలుదేరుతున్నారు, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని ఎక్కించుకొని త్రిబుల్ రైడింగ్, తర్వాత అక్కడ నుండి జూమ్ డ్రైవింగ్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా డ్రైవ్ చేస్తూ తర్వాత చాలా ర్యాష్ డ్రైవింగ్తో బళ్ళు నడుపుతున్నారు. అలాగే తర్వాత మనకి తిరిగి వచ్చేటప్పటికి ఏదైతే ఈ బైలైన్స్ కానీ, తర్వాత ఎక్కడైతే అడ్జాయినింగ్ రోడ్స్ ఉన్నాయో, ఎక్కడైతే మీడియన్ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ వెనక ముందు చూడకుండా కూడా డ్రైవ్ చేసే పరిస్థితి ఉంది. సో ఎటువంటి వెహికల్ వస్తుందో కనీసం ప్రాపర్గా అబ్జర్వ్ చేయకుండా దాని మీద వెళ్ళిపోయి ఒకవేళ ఏదైనా హెవీ వెహికల్ వచ్చేటప్పటికి టూ వీలర్ టూ వీలర్ వెళ్ళే ఆ హెవీ వెహికల్కి గుద్దించే పరిస్థితి. దాని మీద ఏదైతే పెద్ద వెహికల్ ఏదైతే ఉందో వాళ్ళకి ఏమీ కాదు. ఏదైతే టూ వీలర్ వెళ్ళి దాన్ని గుద్దేసి చేసినందువల్ల ఇమీడియట్గా ఒకవేళ అది సపోజ్ బీటీ రోడ్ అయినట్లయితే హెడ్ ఇంజరీస్ అయ్యి ఆల్మోస్ట్ ఒకసారి కానీ హెడ్ ఇంజరీ అయ్యి చేసినట్లయితే మాత్రం బ్రతకడం చాలా కష్టమే. ఒకవేళ సపోజ్ ఏంటంటే మిగతా చిన్న చిన్న ఇంజరీస్ అయ్యి లేకపోతే ఫ్రాక్చర్స్ కంటే అయితే మాత్రం కొంతవరకు రికవర్ అవడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే హెడ్ ఇంజరీ అయ్యిందో మనిషి ఏంటంటే బ్రతకడం చాలా కష్టం. సో అలాగే తర్వాత ఇవన్నీ పూర్తిగా అవాయిడ్ చేయాలంటే మళ్ళీ అవేర్నెస్ కావాలి. అలాగే మరి మీ అందరికీ తెలుసును, ఎక్కువగా మనకి ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు, అలాగే తర్వాత ఏదైతే పూర్ ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళే ఎక్కువగా మనం ఇప్పుడు ఈ టూ వీలర్స్ ఉపయోగిస్తున్నాం. కాబట్టి మీ వెనక ఒక కుటుంబం ఉందని చెప్పేసి మాత్రం మర్చిపోవద్దు. మీ అందరూ మీ వెనక కుటుంబాలు ఉన్నాయి, అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెలు ఉంటారు, తర్వాత మీ మీద చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారు. సో అందు అందుకు మనకి ఖచ్చితంగా బయటకు వచ్చేటప్పుడు చేసేటప్పుడు పక్కగా లైసెన్స్ ఉండాలా, ప్లస్ అలాగే ఏదైతే మన హెల్మెట్ మనం ఏదైతే నెగ్లెక్ట్ చేస్తున్నామో దాన్ని ఖచ్చితంగా వేరు చేయాలా, ధరించాలా. అలాగే తర్వాత డ్రంక్ డ్రైవ్ కూడా మెజారిటీ మెజారిటీ పిల్లలు ఇప్పుడు డ్రంక్ డ్రైవ్ కూడా చేసి బళ్ళు కూడా నడుపుతున్నారు. ఆయన అదే రాత్రి రాత్రి సమయాల్లో కూడాను బాగా ర్యాష్ డ్రైవింగ్ ర్యాష్ డ్రైవింగ్ అలాగే ఈ తూలుతూ అటు ఇటు డ్రైవ్ చేస్తూ వెళ్ళి మీడియం మీడియమ్స్ గుద్దేయడము, అలాగే లేదు పక్కన ఉన్నటువంటి ఏవైతే షాప్స్ కట్టి ఉంటే ఆ రకంగా గుద్దేయడము, లేదు అటు నుండి వచ్చే వెహికల్ అవాయిడ్ చేసే ఉద్దేశంతో పక్కకెళ్ళి గుద్దిలేరు. అలాగే తర్వాత ఏమైనా పశువులు గట్టి వచ్చి చేసినట్లయితే పశువులు గుద్దిలేరు. అలాగే తర్వాత ఆపోజిట్ వెహికల్ కూడా గుద్దియడం జరుగుతుంది. సో మీరు మీరంతా అవాయిడ్ చేయాలా, మీరంతా బాగా మీ అంతా బాగా చదువుకున్న వాళ్ళు రోజు రోజుకు ఉండేటంటే రేపు మీరే ప్రాపర్టీ. మనకు రాను రాను భవిష్యత్తులో తర్వాత ఏదైతే మన యూత్ కానీ ఏదైతే ఉన్నారో రేపు మన మీరంతా మీరంతా పెట్టుబడి మన సొసైటీకి కానీ మన దేశానికి కానీ మీరంతా పెట్టుబడి. రేపు మీరే ఇవన్నీ రేపు అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీ అంతా ప్రాపర్ కేర్ తీసుకొని ప్రాపర్గా డ్రైవ్ చేసేటప్పుడు మాత్రం మన వెనకతల కొంతమంది ఉన్నారని చెప్పేసి, అలాగే తర్వాత
వెనక్కి పెట్టు అంకుల్, కొంచెం వెనక్కి రా.
వెనక మేడం ఉంది.
అంకుల్. మేడం
వీడియో ఆన్లో ఉంది పనికి మనోడా.
వెనక్కి కొంచెం వెనక్కి సార్ సార్. ఏముందిలే నీకు మూడు బ్రాంచులు ఉన్నప్పుడు ఏమై ఎన్ని బ్రాంచులు అయితేనేం నీకు మళ్ళీ వీడియో ఆన్ ఉంటేనే ఏముంటేనే తెలిసినదే కదా ఇంట్లో కూడా మీకు.
ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ అంటారు. మొగోడు అంటారు.
పడుతూ పడుతూ నీ చేయి పెద్దదిలే కొంచెం. ఇది దాకా ఏమన్నా.
కానీ నా వీడియో దాకా వచ్చాది ఇద్దరు మాట్లాడుతున్నారు.